తెలంగాణలో అండ్ ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో ఈ కుక్కల బెడద అనేది చాలా విపరీతంగా ఉంది. దీని గురించి ఇప్పటికే ఎన్నో కంప్లైంట్లు వచ్చాయి. ఒకవైపు కంప్లైంట్లు, ఒకవైపు దానికి అగైనిస్ట్గా ఈ కొన్ని సంస్థలు ఉంటాయి కదా, కుక్కల హక్కుల సంఘాలు, అవి రెచ్చిపోతూ ఉంటాయి. పిల్లల ప్రాణాలు పోతూ ఉన్నాయి, దాడికి గురి కాబడతా ఉన్నారు, కొన్ని పిచ్చి కుక్కలు కూడా ఉన్నాయి, వాటి వలన కూడా సమస్యలు వస్తున్నాయంటే కంట్రోల్ చేయాల్సినటువంటి వ్యవస్థ అంతా కూడా నిస్తేజంగా ఉంది. దీనికోసం అని చెప్పి కొన్ని డబ్బులు కేటాయిస్తూ ఉన్నారు, కోట్ల రూపాయలు. ఆ డబ్బులు ఏమవుతున్నాయో తెలియదు, పనులు మాత్రం జరగట్లా. తాజాగా కుక్కల బారి నుంచి తమ ప్రాణాలు కాపాడాలి అంటూ కొంపల్లి మున్సిపల్ కమిషనర్ చైర్మన్పై ఫిర్యాదు చేసేందుకు పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్కు చిన్నారులు వచ్చారు. Revanth Reddy uncle, commissioner uncle, Vivek uncle, మా ప్రాణాలకు రక్షణ ఏది అంటూ పిల్లలు ప్లకార్డులు ప్రదర్శించారు. ఆ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఇకపోతే ఈ కుక్కల దాడిలో చాలామంది పిల్లల ప్రాణాలు కోల్పోయినటువంటి సంగతి తెలిసిందే. కుక్కలను చూస్తూనే పెద్దలు కూడా బెంబేలెత్తిపోయే పరిస్థితి. కుక్క కనిపిస్తే చాలు ప్రాణం పోతుందేమోనని ఒక రకమైన భయానక వాతావరణం. రాష్ట్రంలో జిహెచ్ఎంసీలో వీధి కుక్కల సమస్య ప్రభుత్వానికి తక్షణం పరిష్కరించాల్సిన అంశం. కుక్కల దాడుల్లో ఇప్పటికే చిన్నారులు మృతి చెందినటువంటి వార్తలు ఎన్నిని చూస్తూ ఉన్నాం. గతేడాది జరిగిన ఒక ఘటనను సుమోటోగా తీసుకున్న హైకోర్టు గత వారమే విచారణ కూడా చేపట్టింది. హైకోర్టు న్యాయవాది మామిడి వేణుమాధవ్ ఇంప్లీడ్ పిటిషన్ కూడా వేశారు. రాష్ట్ర ప్రభుత్వ జిహెచ్ఎంసీ నిర్లక్ష్యంపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కుక్కలను షెల్టర్లకు తరలించాలి, లేదా స్టెరిలైజేషన్ అంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించాలి, లేదా ఇతరత్ర ప్రత్యామ్నాయాలు ఏమున్నాయో అవన్నీ కూడా ప్రభుత్వము అంటే పురపాలక శాఖ, యానిమల్ వెల్ఫేర్ బోర్డు, జిహెచ్ఎంసీ తరఫున లేవనెత్తినటువంటి వాదనలు అండ్ వీటిని పరిగణలోకి తీసుకున్నటువంటి చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని బెంచ్ జూలై 31 కల్లా తీసుకోనున్నటువంటి చర్యలపై నివేదిక సమర్పించాలని ఆదేశించింది. అయినా ఈ వీధి కుక్కలకు స్టెరిలైజ్ చేస్తున్నారు అని చెప్తున్నా కూడా వాటి సంఖ్య ఎందుకు పెరిగిపోతూ ఉంది? ఇది కూడా చీఫ్ జస్టిస్ వేసినటువంటి ప్రశ్న. ఇక పురపాలక శాఖ animal birth control and monitoring కమిటీని రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసింది. పురపాలక శాఖ సెక్రటరీ దీనికి చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నారు. రాష్ట్ర animal welfare board officer incharge member సెక్రటరీగా ఉంటారు. ఈ కమిటీ చర్చించి వీధి కుక్కల సంఖ్యను తగ్గించడానికి, పిల్లలపై దాడులు చేయకుండా ఉండేలా చేపట్టే విధానాల్ని చర్చించనున్నది. ఈ సమావేశంలో తీసుకునే ప్రత్యామ్నాయాలను రాష్ట్ర, జిల్లా కమిటీలు అమలు చేయనున్నాయి. చిన్నపిల్లల ప్రాణాలకు అపాయం తెస్తున్నటువంటి కుక్కలను కంట్రోల్ చేయడానికే ఇంత పెద్ద తలమునకలైపోయేటటువంటి సిచ్యువేషన్స్ని వీళ్ళందరూ క్రియేట్ చేస్తున్నారే. రేపొద్దున్న దేశ వ్యతిరేక శక్తులు ఏమన్నా చేస్తే, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అలజడులు క్రియేట్ చేస్తే వాటిని ఏ విధంగా కంట్రోల్ చేస్తారు? ఎలాగైనా మీటింగ్ల మీద మీటింగ్లు, కమిటీలు ఇవి వేసుకొని, లేకపోతే కొంత డబ్బులు కేటాయించుకొని ఆ డబ్బులు ఎటు వెళ్ళిపోయో తెలియదు. అంతా గందరగోళం.